ఆషాఢమాసం సందర్భంగా కనకదుర్గ అమ్మవారికి మహిళలు సారి సమర్పించారు. పూలు, పండ్లు, పలహారాలతో పాటు అమ్మవారికి వడిబియ్యం సమర్పించారు. నల్గొండ పట్టణం రామగిరిలోని శ్రీ కనకదుర్గ ఓంకారేశ్వర స్వామి దేవాలయంలో ఆషాఢమాసం సందర్భంగా పలువురు మహిళలు అమ్మవారికి సారె సమర్పించారు. పసుపు, కుంకుమ, చీరలు, గాజులు, గోరింటాకుతో పాటు వడిబియ్యం సమర్పించారు. అంతకుముందు సారెను అమ్మవారి ముందు ఉంచి మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గట్టు పద్మ, పుష్ప, ఝాన్సీ, నాగమణి, లక్ష్మి, అపర్ణ, లలిత, అరుణ, రమ, వినోద, తేలుకుంట్ల లహరి, మమత, విజయలక్ష్మి, సుమలత తదితరులు పాల్గొన్నారు.
ఈ దుర్గా ఓంకారేశ్వర స్వామి దేవస్థానం అందువల్ల ఆషాఢ మాసం సందర్భంగా వాళ్ళ గురువారం పంచమి మహిళలందరం కలిసి అమ్మవారికి సారె సమర్పించుకుంటున్నాం. ఒడిబియ్యం, పూలు, ఫలహారాలతో, పండ్లు, అన్ని నైవేద్యాలతో, పరమాన్నాలతో అమ్మవారికి సారె సమర్పించుకున్న మహిళలు అందరం కూడి. ఇది లలితా గోష్ఠి, లలితా సహస్రనామ గోష్ఠి. ఇది మహిళలందరం ప్రతి మంగళవారం ఇక్కడ మేము పారాయణం చేసుకుంటాం నిత్యం పిల్లలందరం. జయ శ్రీమాత్రే నమః.
కనకదుర్గ ఓంకారేశ్వర స్వామి దుర్గమ్మ వారిలో ఆషాఢ మాసంలో ఆడపిల్లలు మన ఇంటికి ఎట్లా తీసుకొచ్చుకొని పూలు, గాజులు, పండ్లు, పసుపు కుంకుమలు పెట్టి అమ్మవారిని ఎట్లా అమ్ముతామో, ఇదే ఆషాఢ మాసంలో అమ్మవారిని మన బిడ్డగా భావించి ఆమెకు వడిబియ్యం పోసి చీర, పసుపు, కుంకుమ, గాజులు సమర్పించి అమ్మవారిని ఆడబిడ్డగా భావించి సమర్పించుకుంటాం ప్రతి మాసంలో.